Hello friends, welcome to our channel. ఈరోజు నేను జైపూర్ గురించి కొన్ని విషయాలు మాట్లాడతాను. జైపూర్ నేను వెళ్ళినప్పుడు నేను చూసిన ప్రదేశాలు కొన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అవేమిటో ఇప్పుడు నేను చెప్తాను. జైపూర్లో పింక్ సిటీగా పిలువబడే ఒక పది పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. అందులో అంబర్ కోట నగరానికి వెలుపల ఉన్న ఒక అద్భుతమైన కోట ఇది. దాని అద్భుతమైన వాస్తుశిల్పం మరియు చారిత్రక ప్రాముఖ్యతకు చాలా ప్రసిద్ధి చెందింది. రెండు, హవా మహల్. ఇది గాలుల రాజభవనం. రాజవంశ మహిళలు వీధి జీవితాన్ని వివేకంతో గమనించడానికి రూపొందించబడిన తొమ్మిది వందల యాభై మూడు చిన్న కిటికీలు కలిగిన ప్రత్యేకమైన ముఖభాగానికి ప్రసిద్ధి చెందిన ఒక ఐకానిక్ ల్యాండ్మార్క్ ఇది. అలాగే జంతర్ మంతర్ పెద్ద ప్రత్యేకమైన ఖగోళ పరికరాలను సేకరణను కలిగి ఉన్న ఒక ఖగోళ అబ్జర్వేటరీ. నెక్స్ట్ సిటీ ప్యాలెస్. ఇది చాలా బాగుంటుంది. జైపూర్ కుటుంబానికి చెందిన ఒక రాజ నివాసం. ఇది మ్యూజియంలను కూడా కలిగి ఉంది మరియు నగరం యొక్క రాచరిక గతాన్ని మనకి తెలియజేస్తుంది. నెక్స్ట్ నహర్గఢ్ కోట. జైపూర్ యొక్క విశాల దృశ్యాలను అందించే ఈ కోట చారిత్రక నిర్మాణాలను కూడా కలిగి ఉంది మరియు సూర్యోదయ సమయంలో దృశ్యాలకు ప్రసిద్ధి చెందిన ప్రదేశము. నెక్స్ట్ జల్ మహల్, అంటే దీన్ని నీటి భవనము అంటారు. మాన్సాగర్ సరస్సు మధ్యలో ఉన్న ఒక అందమైన రాజభవనం. దానిపైన అంతస్తులు కనిపించకుండా దాచబడ్డాయి. అలాగే ఆల్బర్ట్ హాల్ మ్యూజియం రాజస్థాన్లోని పురాతన మ్యూజియం ఇది. ఇది పెయింటింగ్లు, తివాచీలు మరియు లోహ శిల్పాలతో చాలా విస్తృత శ్రేణి కళాఖండాలతోటి ఉంటుంది, ప్రదర్శిస్తుంది. నెక్స్ట్ గల్తాజీ ఆలయం. ఇది పుణ్యక్షేత్రాలు, పవిత్ర కొలనులు అంటే కుండలు, మంటపాలు మరియు సహజ నీటి బుగ్గలను కలిగి ఉన్న చారిత్రక ఆలయం ఇది. జోహ్రీ బజార్. ఇది ఉత్సాహభరితమైన వాతావరణం, విస్తృత శ్రేణి స్థానిక చేతి పనులు మరియు సాంప్రదాయక వస్తువులకు వస్తువులకు ప్రసిద్ధి చెందిన ప్రసిద్ధ మార్కెట్ ప్రాంతం. ఈ మార్కెట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ చోఖి ధాని. సాంప్రదాయ ఆహారం దొరుకుతుంది. అలాగే సంగీతం, నృత్యం మరియు జానపద కళలతో నిజమైన రాజస్థానీ అనుభవాన్ని అందించే సాంస్కృతిక గ్రామం. ఇవండి రాజస్థాన్లో అలాగే జైపూర్లో నేను చూసిన కొన్ని ప్రదేశాలు. Please like, share and subscribe.